ఏపీలో జగన్ హయాంలో జరిగిన ప్రధానమైన అవకతవకలు, అక్రమాల్లో ఇసుక గనుల కుంభకోణం కూడా ఉన్న సంగతి తెలిసిందే. జగన్ రెడ్డి నియమించుకున్న గనుల శాఖ మాజీ ఎండీ కనుసన్నల్లోనే శాఖల్లోని అన్ని కుంభకోణాలు జరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్రమార్కుల భరతం పడుతుండగా ఇసుక తవ్వకాలకు సంబంధించి పలువురిపై కేసులు కూడా నమోదు చేసింది. అయితే ఏపీ గనుల శాఖ మాజీ ఎండీ వెంకట్రెడ్డి మాత్రం దొరకకుండా పారిపోయారు. ఇందుకోసం సిబిఐ అధికారులు వెతుకుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీల్లో భాగంగా ఈ వెంకట్రెడ్డిని ప్రభుత్వం పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత అక్రమాలు జరిగాయని ప్రాథమికంగా తేలటంతో గత 2 నెలల క్రితమే వెంకట్రెడ్డిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అప్పటి నుంచి వెంకట్రెడ్డి పరారీలో ఉన్నారు. అయితే ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వానికి కనీసం పై అధికారులకు సమాచారం ఇవ్వకుండా ఇలా ఇన్ని రోజులు కనిపించకుండా పోవటం అనేది నేరమని ప్రభుత్వం చెబుతోంది. గత వైసీపీ ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు తల ఊపుతూ ప్రభుత్వ ఖజానాకు వేల కోట్లు నష్టం కలిగించిన వెంకట్రెడ్డి అరెస్టు భయంతో ఎవరికి కనిపించకుండా తప్పించుకొని తిరుగుతున్నారని ఏసీబీ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఏసీబీ ఏపీసీఎస్ అనుమతి తీసుకున్న వెంకట్రెడ్డి దందాలపై విచారణ చేస్తోంది. గత వైసీపీ హయాంలో గనులు, ఖనిజం, ఇసుక దోపిడీకి వైసీపీ పెద్దలకి వెంకట్రెడ్డి పూర్తిగా సహకరించారని ఏసీబీ అధికారుల ప్రాథమిక విచారణలో గుర్తించారు. అందులో భాగంగా హైదరాబాద్లోని వెంకట్రెడ్డి ఇంటికి ఏసీబీ అధికారులు నోటీసులు కూడా అంటించారు. అయినా వెంకట్రెడ్డి ఏపీ ప్రభుత్వానికి కానీ ఏసీబీకి కానీ ఎలాంటి వివరణ ఇవ్వడానికి ప్రయత్నించడం లేదు. కనీసం ప్రెస్ మీట్ పెట్టి లేదా వీడియో రిలీజ్ చేసి తనపై వస్తున్న ఆరోపణలను ఖండించను లేదు. తిరుపతి, హైదరాబాద్, చెన్నైలోని వెంకట్రెడ్డికి ఉన్న ఇళ్లలో ఎక్కడ గాలించినా కూడా ఆయన ఆచూకీ మాత్రం చిక్కడం లేదని ఏసీబీ అధికారులు చెబుతున్నారు. ఆయన కనుసన్నలోనే జేపీ పవర్స్ అనే సంస్థ గత వైసీపీ ప్రభుత్వంలో భారీ ఎత్తున ఇసుక టెండర్లను దక్కించుకుంది. ఈ సంస్థ సుమారు 800 కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంది. అయినా జేపీ సంస్థ గత వైసీపీ ప్రభుత్వానికి ఎలాంటి బాకీ లేదంటూ ఆ సంస్థకు వెంకట్రెడ్డి ఎన్ఓసి ఇచ్చేశారు. ఇలా ఆ సంస్థకి 800 కోట్లకు పైగా లబ్ధి చేకూర్చడానికి గత వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు వెంకట్రెడ్డి పూర్తిగా సహకరించారని ఏసీబీ అధికారుల విచారణలో వెలుగు చూసింది. అయితే వెంకట్రెడ్డి ఇదే నెల 31వ తేదీ రిటైర్ కావాల్సి ఉంది. అప్పటిదాకా పరారీలోనే ఉంటారని అభిప్రాయాలైతే వ్యక్తమవుతున్నాయి.